అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. సోదరులారా, సోదరీమణులారా, ప్రస్తుత సమాజంలో సత్యాన్ని బోధించేటువంటి మీడియా ఛానల్స్ చాలా తక్కువ ఉన్నాయి. అసత్యాన్ని బోధించే ఛానల్స్ చాలా ఎక్కువ ఉన్నాయి. అందులో భాగంగానే గోధి మీడియా ఎవరినైతే ఈ యొక్క పెద్ద బహుమానం ఇచ్చి పురస్కరిస్తూ ఉంటారో ఆ యొక్క గోధి మీడియాలో ఒక న్యూస్ ఎలా వైరల్ చేశారంటే, ఒక ఇండియన్ ముస్లిం చనిపోతే మొన్న పాకిస్తాన్ చేసినటువంటి దాడిలో పాకిస్తాన్ ఉగ్రవాది చనిపోయాడు అన్నట్టుగా కొందరు ఈ యొక్క న్యూస్ని వైరల్ చేసేసారు. అదేవిధంగా మరికొన్ని వార్తలు కూడా అవగాహన లేనటువంటి వార్తల్ని వైరల్ చేసేసారు. తర్వాత క్షమాపణలు అడిగినటువంటి విషయాలు కూడా మనం చూసామనుకోండి. అయితే హిందీ ఛానల్స్ ఇవి బాగా హైలైట్ చేసాయి. అందులో ఒక తప్పుడు ప్రచారం చేస్తున్నటువంటి న్యూస్ ఇప్పుడు మీ ముందు వినిపిస్తాను ఇన్షాల్లా. అంటే చూపిద్దును, చూపిస్తే కాపీరైట్ ఆడుతుందేమో అని చెప్పేసి చూపించట్లేదు.
सबसे पहले आप इस तस्वीर को देखिए। ये तस्वीर है कारी मोहम्मद इकबाल साहब की, जो पुंछ के सबसे बड़े इदारे जियाउल उलूम के पिछले 25 साल से उस्ताद हैं, वहाँ बच्चों को तालीम
ఖారీ ఇక్బాల్ సాబ్ అని చెప్పేసి ఒక ధార్మిక పాఠశాల నడుపుతూ ఉంటారు. 25 సంవత్సరాలుగా ఇంచుమించు అక్కడ ఉన్నటువంటి పిల్లలకు ధార్మిక విషయాలు చెప్తున్నారు. ఈయన వయసు 44 సంవత్సరాలు ఇంచుమించు. ఈయన ఉన్నది ఎక్కడ అంటే
देते हैं और एक निहायती शरीफ इंसान है जो 44 इयर्स ओल्ड, एक पीर बख्श साहब के बेटे और बेला नाम की एक विलेज है तहसील मंडी में, पुंछ में,
తెహసీల్ మండి అనేటువంటి ఒక ప్రదేశం,
वहां रहने वाले हिंदुस्तानी मुसलमान हैं। ये बात मैं नहीं कह रहा, ये ऑफिशियल जम्मू कश्मीर पुलिस ने अपनी रिपोर्ट में बताया है।
హిందుస్థానీ ముస్లిం ఈయన.
और हम
ఇది అఫీషియల్గా జమ్మూ కాశ్మీర్ యొక్క పోలీసులు ఇచ్చినటువంటి రిపోర్ట్ ఇది.
रजौरी के थना मंडी में जो जामा मस्जिद है, वहां के इमाम मुफ्ती अब्दुल रहीम साहब उनके स्टूडेंट रहे हैं। आप उनकी जबान से
ముఫ్తీ అబ్దుల్ రహీం సాబ్ అని చెప్పేసి అక్కడ మసీద్ యొక్క ఇమాం గారు, ఆయన యొక్క మాటల్లో ఇక్కడ మనం వింటే మనకు తెలుస్తుంది.
सुनें कि इनका इंतकाल कैसे हुआ।
वहां पर आकर एक जो है वो बारूद लगता है, शेल, और हमारे
ఒక బాంబు దాడి జరిగింది పాకిస్తాన్ వైపు నుంచి.
उस्ताद मोहतरम मरहूम कारी मोहम्मद इकबाल साहब
ఆయన మా గురువు గారు కారీ మొహమ్మద్ ఇక్బాల్ సాబ్ గారు, వారు ఆ యొక్క బాంబు దాడిలో ప్రాణాలను విడిచిపెట్టడం జరిగింది.
अपने कमरे में मौजूद थे और उस शेल की जद में आकर उनके गले में जो है वो जख्म आता है, हॉस्पिटल ले जाया जाता है। कारी साहब जो है वो जख्मों की ताब न लाते हुए जाम शहादत नोश
ఆ యొక్క ఏదైతే దాడి జరిగిందో ఆ దాడిలో ఆయన యొక్క మెడలో గాయమైంది. ఆ యొక్క కారణంగా వారు చనిపోవడం, షహీద్ అయిపోవడం జరిగింది.
कर देते हैं।
तो इससे हमें ये पता चल गया कि जो पाकिस्तान की तरफ से शेलिंग की गई उसमें इंतकाल पाया और इनको जब अस्पताल ले जाया जा रहा था, उनको उठा के ले जाने वाले मुसलमान भी थे, हमारे सिख भाई भी थे, वो भी आप देखें।
మరియు ఈయన ఎవరైతే హాస్పిటల్ తీసుకెళ్తున్నారో ముస్లింలు కూడా ఉన్నారు, అందులో సిక్కు సోదరులు కూడా ఉన్నారు.
సిక్కు సోదరుడైన.
मगर ये सारी बातें जो मैंने आपको प्रूफ के साथ दिखाई, सब उठा के डस्टबिन में डाल दी। क्यों?
ఇవన్నీ ఆధారాలతో ఏవైతే మీ ముందు చెప్పడం జరిగింది, ఇవన్నీ కూడా చెత్త కుప్పలో పడేయడం జరిగింది. ఎందుకంటే
क्योंकि हमारी गोदी मीडिया ने अपनी ऑफिशियल स्टेटमेंट में कुछ अलग बात की है।
बड़ी कामयाबी तब मिली जब पीओके में आतंक की फैक्ट्री चलाने वाले कारी मोहम्मद इकबाल के मारे जाने की खबर आई। और ये
ఈ యొక్క ఇండియన్ ముస్లిం చనిపోతే పాకిస్తాన్ ఉగ్రవాదిని ఇండియా ఆర్మీ చంపింది అని చెప్పేసి మన గోధి మీడియా ప్రచారం చేసుకుంటుంది. జమ్మూ కాశ్మీర్ పోలీసులు చెప్తున్నారు, కాదురా నాయన, ఇండియా మనిషి అయినా ఆయన మీద పాకిస్తాన్ అటాక్ చేస్తే ఆయన చనిపోయారు, ఆయన మొహమ్మద్ ఇక్బాల్ గారు, ఆయన ఇండియా మనిషిరా బాబు, వాళ్ళు దాడి చేశారు, మన ఇండియాలో ఈయన చనిపోయింది, మనం దాడి చేస్తే పాకిస్తాన్లో ఈయన చచ్చిపోలేదురా నాయన అని చెప్పేసి అక్కడ జమ్మూ కాశ్మీర్ పోలీసులు స్టేట్మెంట్ ఇస్తున్నారు. ఇది మన గోధి మీడియా యొక్క పరిస్థితి.